Tekkali అంబేద్కర్ జంక్షన్ నుండి తొలుసురు పల్లి వెళ్లే త్రావలో చాకలి చెరువు దగ్గర తెగిన కరెంట్ వైర్. సంబంధిత అధికారులు తక్షణమే స్పందించాలని విన్నపం.
రాత్రిపూట తెగిన వైరు పక్కకు ఉండడం వలన ఎవరికి కనిపించలేదు, ఎవరికి తగలలేదు. సప్లై ఉన్న ఇదిగో వైరు చూసారా? ఎటువంటి ప్రమాదం జరగలేదు. స్థానిక అధికారులకు ఫోన్ చేశాను, వస్తామన్నారు.
Welcome to Star9 TV. రాత్రి టెక్కల్లో భారీ విద్యుత్ ప్రమాదం అయితే తప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే స్థానిక అంబేద్కర్ జంక్షన్ నుండి తొలుసూరుపల్లి వెళ్ళే త్రోవలో చాకల చెరువు, ఆ చెరువు ప్రాంతంలో మరి చూసినట్లయితే విద్యుత్ వైర్లు తెగిపోయి మరి సప్లైతో పవర్తో ఉన్నటువంటి వైరు తెగి పడడంతో మరి రాత్రికాలం అవటం వల్ల ఘోర ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా రాత్రి సమయంలో అటు నుంచి వచ్చే బస్సులు కానీ, పొక్లైన్స్ కానీ, మరి పాదచారులు బళ్ళతోనూ మరి కార్లతో వెళ్తుండే ప్రదేశం అది. మరి రాత్రి సమయం కావడం చేత మరి ప్రమాదం తప్పింది. మరి ఆ ప్రమాదంని మరి ఇమీడియట్గా అటు స్థానిక